Audio Jungle. Audio Jungle.
మాది టీ వడ్డూరు విలేజ్, గంగమాతపల్లి, పలమనేరు మండలం, పలమనేరు నియోజకవర్గం. ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు పదమూడవ తేదీ మే నెల పదమూడవ తేదీ ఎలక్షన్ జరుగుతున్నది. మా ఎస్పెషలీ మా టూ టీ వడ్డూరు పంచాయతీలో రెండు వేల నూట రెండు వేల నూరు ఓట్లు ఉండగా దాంట్లో టోటల్గా మైగ్రేషన్స్ అంటే ఇక్కడ నుంచి వలస పోయి ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఓట్లు బయట ఉన్నాయి. వాళ్ళు కూడా ఎందుకంటే వాళ్ళు కూడా విలేజ్కి వచ్చి ఓటు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఓటు అనేది ఒక ఆయుధము. రేపు జరగబోయే ఎలక్షన్లో మంచి వ్యక్తిని ఎన్నుకోవాలంటే ఓటు ఖచ్చితంగా అందరూ ఓట్లు వేసి ఇది చేయాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళు కూడా మేము టోటల్గా సాధ్యమైనంత వరకు వాళ్ళు కూడా ఊరికి రప్పించి ఓట్లని వేయించాలని మేము కూడా ప్రయత్న నాయకులుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. మా పంచాయతీకి వచ్చేవరకు ఇక్కడ టీ వడ్డూరు, బేరపల్లి, మర్మాకలపల్లి ఈ మూడు ఊరు కలిసి ఒక పంచాయతీ. ఈ మూడు ఊర్లలో అంటే టోటల్గా అయితే రెండు వేల నూరు ఓట్లు ఉన్నాయి. దీంట్లో మాదే మా క్యాస్ట్ వడ్డర్ క్యాస్ట్, ఎక్స్ప్రెస్ వడ్డర్ క్యాస్ట్ పదిహేడు వందల ఓట్లు ఉన్నాయి. దీంట్లో పోల్ అయ్యేది మూడు వందల నుంచి పద్నాలుగు వందల ఓట్లే పోల్ అవుతాయి. మిగతా వాళ్ళంతా బయట ఉన్నారు. వాళ్ళు కూడా రప్పించి ఓటు వినియోగించుకోవాలని మేము ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఎక్కువ రెడ్డీస్ అయితే సగం భాగము టీడీపీ వైపు ఉంటే సగ భాగం వైసీపీ పక్క ఉన్నారు. అదే ఇక్కడ వడ్డర్స్ వచ్చి, వడ్డర్ అంటే తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లు లాంటిది. ఎన్టీ రామారావు వలసపోయి ఎక్కడో చెట్లలో కుర్రల్లో అనుకుంటే ఒక గుర్తింపిచ్చి వడ్డర్స్కి మేము క్వారీల్లో కానీ నామినేటెడ్ వర్క్స్లో కానీ ఫైవ్ పర్సెంట్ కేటాయించిన ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే, వడ్డర్లు గుర్తించిన పార్టీ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ. సో దాని విశ్వాసంతో వడ్డర్లు ఎక్కడున్న స్టేట్లో ఎక్కడున్న వడ్డర్సు నైంటీ పర్సెంట్ వడ్డర్సు తెలుగుదేశానికే మొగ్గు చూపుతారు. దానికి కారణం ఏమంటే తెలుగుదేశం పైన ఉన్న అఫెక్షన్, వాళ్ళు మాకు హెల్ప్ చేసిన విధానం, మా క్యాస్ట్కి గుర్తింపు తెచ్చిన విధానం మెచ్చి తెలుగుదేశం వైపు ఈరోజు ఉన్నారు. అందువల్ల మేము కూడా రాబోయే రోజుల్లో లోకేష్ గారికి కూడా విన్నపించినాము, మా క్యాస్ట్కి యాభై ఏళ్ళకి అంటే ఆయన టోటల్గా బీసీలకి అందరికీ మొన్న పాదయాత్రలో వచ్చినప్పుడు బయటపల్లిలో బీసీ సదస్సులో జరిగితే ఆయనకి మా మెమరాండం ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చినాము. మా క్యాస్ట్కి యాభై ఏళ్ళకి గుర్తింపు పెన్షన్ కావాలన్నా మా కష్టాజీపుల్లో మా క్యాస్ట్ పడేది. దానివల్ల వాళ్ళకి యాభై ఏళ్ళు కావాలంటే ఆయన గుర్తించి టోటల్గా బీసీలకే అందరూ బీసీలకి యాభై ఏళ్ళకే వయసులో కలిగిన యాభై ఏళ్ళు ఉంటే అందరికీ అది చాలా సంతోషమైన విషయము. అదే కాకుండా టీడీపీ బీసీ మేనిఫెస్టో ఒక బీసీ చట్టాన్ని తీసుకుని అంటే దాన్ని తీసుకురావడం చాలా సంతోషం. మాలాంటి బీసీలు చాలా అవకాశాలు వస్తాయి, ఎందరో బీసీలు ఉపయోగపడతాయి. ఆ చట్టం చాలా మంచిది. అందువల్ల ఇలాంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఎక్కువ శాతము తెలుగుదేశం వైపే ఉన్నారు. మా అదేవిధంగా మా ఊర్లో పదిహేడు వందల ఓట్లకి దాదాపు అంటే వెయ్యి ఓట్ల పైన తెలుగుదేశానికి పడతాయి ఈసారి. ఈ పంచాయతీ ఎక్స్ప్రెస్ పంచాయతీలో తెలుగుదేశానికి ఓన్లీ వడ్డూరులో పదిహేడు వందల ఓట్లు ఉంటే దాంట్లో పోలే అయితే పన్నెండు పదమూడు నుంచి పద్నాలుగు వందలు అయితే దాంట్లో ఎక్స్ప్రెస్ వెయ్యి ఓట్లు దాటుతుంది. ఖచ్చితంగా ఈసారి భారీ మెజార్టీ దాదాపు అంటే మా పంచాయతీలో తెలుగుదేశము అమర్నాథ్ రెడ్డి అన్నగారికి ఐదు వందల ఓట్ల మెజార్టీ ఎక్స్పెక్ట్ మా పంచాయతీలో వస్తుంది. ఇదే విధంగా రాష్ట్ర కౌంటింగ్ రోజు కూడా ఇదే విధంగా మాట్లాడతాం. ఆ కౌంటింగ్లో కూడా మా పంచాయతీ ఐదు వందల ఓట్లు మెజార్టీ ఖచ్చితంగా తెలుగుదేశానికి వస్తుంది. అదేవిధంగా నియోజకవర్గంలో అమర్నాథ్ రెడ్డి గెలుస్తాడు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో కలిసి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తుంది. మాలాంటి బీసీలకి అవకాశాలు వస్తాయి. మా బీసీలు అంటే చట్టసభల్లో కావచ్చు, ఇంకా వేరే దీంట్లో కూడా కావచ్చు. తెలుగుదేశం పార్టీ అంటే బీసీ పార్టీ, బీసీ అంటే Telugu Desam party, B C Telugu Desam party back bone లాంటిది. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బీసీ తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్. తెలుగుదేశం పార్టీకి బీసీలంతా బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు నాయకత్వము, అమర్నాథ్ రెడ్డి నాయకత్వము, లోకేష్ గారి నాయకత్వము ఖచ్చితంగా బీసీలకి న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.